సంక్రాంతి మార్నింగ్ వ్లాగ్ ఇది. సో మేమైతే చక్కగా వంటలు అవన్నీ మా మమ్మీ వాళ్ళు చేశారు. అవన్నీ మేము పెద్దలకి పెట్టుకుంటాము. ఈవెన్ కొత్త బట్టలు తీసుకుంటాం కదా, వాటికి పసుపు పెట్టి పేరు పేరున ప్రతి ఒక్కళ్ళ పెద్దల పేరు చదివి వాళ్ళకి భోజనం పెట్టి బట్టలు పెడతాం అనమాట. సో మీరు కూడా ఇలాగే చేస్తారా? చేస్తే కమెంట్ చేయండి. అండ్ ఇక్కడ మా మమ్మీ అదే చేస్తుంది, బట్టలకి పసుపు అయితే పెడుతుంది అనమాట. ఈవెన్ మా బుడ్డదానికైతే అన్నప్రశ్న కోసం మేము పట్లంగా జాకెట్ తీసాము. ఈసారి అది కుట్టిపించి వేసాము, అప్పుడు వేయలేదని చెప్పేసి. దాని పొట్లంగాలో చాలా బాగుంది, నాచు గ్రీన్ కలర్ అన్నమాట. ఆ వీడియో నేను నెక్స్ట్ షార్ట్ లో పోస్ట్ చేస్తాను. నా దిష్టి తగిలినట్టుంది, జ్వరం కూడా బాగా వచ్చేసింది. ఆ తర్వాత ఫొటోస్ వచ్చేసరికి మా డాడీ, నానమ్మ, తాతయ్య అండ్ మా మమ్మీ వాళ్ళ డాడీ, తాతయ్య, వీళ్ళ నలుగురు ఫొటోస్ అయితే ఉన్నాయి. పంతుల్ని పిలిచి మా పెద్దనాన్న అండ్ మా తమ్ముడు ఇద్దరు కలిసి పూజ చేసి పత్తిర్లు కూడా ఇచ్చారు. ఇది మా సంక్రాంతి. ఎలా అనిపించింది? నచ్చితే కమెంట్ చేయండి.